Kanaka Durgamma kailasarani కాపాడవమ్మ భవానీ, కాపాడవమ్మ భవానీ. Kanaka Durgamma kailasarani కాపాడవమ్మ భవానీ, కాపాడవమ్మ భవానీ. జగదేక మాత జయవీయవమ్మ, జగదేక మాత జయవీయవమ్మ, పసివారవమ్మ పగబూనకమ్మ, పసివారవమ్మ పగబూనకమ్మ, పగబూనకమ్మ, పగబూనకమ్మ. ఆ Kanaka Durgamma kailasarani కాపాడవమ్మ భవానీ, కాపాడవమ్మ భవానీ. నీలాల కురులు ముఖమెందు కలలు, నీలాల కురులు ముఖమెందు కలలు, నెలవంక సిగలో దాచేవు తల్లి, నెలవంక సిగలో దాచేవు తల్లి, దాచేవు తల్లి, దాచేవు తల్లి. ఆ Kanaka Durgamma kailasarani కాపాడవమ్మ భవానీ, కాపాడవమ్మ భవానీ. నిత్యముగా నీవు బెజవాడలోన, నిత్యముగా నీవు బెజవాడలోన, చిత్రాలు చూపే నీలీలలమ్మ, చిత్రాలు చూపే నీలీలలమ్మ, నీలీలలమ్మ, నీలీలలమ్మ. ఆ Kanaka Durgamma kailasarani కాపాడవమ్మ భవానీ, కాపాడవమ్మ భవానీ. మకటధారి మలయా విహారీ, మణిమకటధారి మలయా విహారీ, మహారాజపుత్రి మన్నించు గౌరీ, మహారాజపుత్రి మన్నించు గౌరీ, మన్నించు గౌరీ, మన్నించు గౌరీ. ఆ Kanaka Durgamma kailasarani కాపాడవమ్మ భవానీ, కాపాడవమ్మ భవానీ. అమ్మలగన్నా అమ్మవు నీవే దుర్గమ్మ, నిన్నే నమ్మి ఉన్నామమ్మ మాయమ్మ. నీ పూజలే మేం చేసేదా, నీ భజనలే మేం పాడేదా. గగనాల తల్లివి నీవేనమ్మా, వరలిచ్చు దేవత నీవేనమ్మా. అమ్మలగన్నా అమ్మవులే ఆదిపరాశక్తివులే, అమ్మలగన్నా అమ్మవులే ఆదిపరాశక్తివులే. నీ పూజలే మేం చేసేదా, నీ భజనలే మేం పాడేదా. జై దుర్గా, జై జై దుర్గా, జై చండి, జై జై చండి, జై కాళీ, జై జై కాళీ. అదిగో దుర్గా, ఇదిగో దుర్గా, చక్కని తల్లి, చల్లని తల్లి.